YouTube channel. Hi friends, welcome to S S R bulls channel అండి. ఈరోజు ఘంటసాల గ్రామం, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లాలో జరిగినటువంటి ఒంగోలు జాతి అందాల పోటీల్లో విజేతలైనటువంటి వారికి బహుమతుల్ని అందజేస్తున్నారండి. మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు.
రండి పరాత్పర.
ఓకే అండి, సెకండ్ బహుమతి.
ఆ రెండవ బహుమతి శ్రీ వేమూరి శ్రీరాములు గారు. రెండవ బహుమతి సాధించినటువంటి రైతు సోదరులు వేమూరి శ్రీరాములు గారు శ్రీ అయినపూడి విజయ్ కుమార్ గారి చేతుల మీదుగా మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయల నగదు రెండవ బహుమతి సాధించిన వేమూరి శ్రీరాములు గారు. మూడవ బహుమతి సాధించినటువంటి రైతు సోదరులు గోలి జయశ్రీ గారు. మూడవ బహుమతి ఆవుల అందాల పోటీల్లో మూడవ బహుమతి గోలి జయశ్రీ గారు రెండు వేల రూపాయలు వెటర్నరీ డాక్టర్ గారు మనోజ్ గారి చేతుల మీదుగా అందుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆవుల అందాల పోటీల్లో మూడవ బహుమతి తమ గోలి జయశ్రీ గారు. గోలి జయశ్రీ గారు రెండు వేల రూపాయలు డాక్టర్ గారి చేతుల మీదుగా. ఆవుల అందాల పోటీల్లో నాలుగవ బహుమతిగా కొట్టే నాగబాబు గారు, రైతు సోదరులు కొట్టే నాగబాబు గారు. నాలుగవ బహుమతి కొట్టే నాగబాబు గారు రెండు దాణా కట్టలు బహుమతిగా అందిస్తూ ఉన్నారు. అలాగే ఐదవ బహుమతిగా దోనేపూడి రవిశంకర్ గారు. ఐదవ బహుమతి దోనేపూడి రవిశంకర్ గారు. ఈ ఆవుల అందాల పోటీలకు సంబంధించిన బహుమతులన్నీ ఘంటసాల పాల ఉత్పత్తిదారుల సహకార సంఘం వారు అందిస్తూ ఉన్నారు.
అలాగే పార్టిసిపేట్ చేసిన అందరికి కూడా మినరల్ మిక్చర్ ప్యాకెట్స్ కూడా ఇక్కడ అందించడం జరుగుతుంది. దోనేపూడి రవిశంకర్ గారు వారి మనవరాలు అందుకుంటుంది. శంకర్ గారి మనవరాలు బహుమతి పరాత్పరరావు గారి చేతుల మీదుగా రెండు దానా కట్టలు. కన్సోలేషన్ బహుమతిగా ఆకుల దుర్గా రాజశేఖర్ గారు, ఆకుల దుర్గా రాజశేఖర్ గారు రావాలి. అలాగే రెండండి వీరే, ఆవు విడిగా ఆవు దూడ, ఆకుల దుర్గా రాజశేఖర్ గారు. ఆకుల దుర్గా రాజశేఖర్ గారు బాబులా రండి ఒకసారి. అలాగే వేమూరి శ్రీరాములు గారు, దోనేపూడి రవిశంకర్ గారు, బండి పరాత్పరావు గారు, గోలి జయశ్రీ గారు, కొట్టే నాగబాబు గారు, మీరు కూడా మిక్చర్ మినరల్ మిక్చర్ ప్యాకెట్స్ అందించి ఉన్నారు.
లైవ్ వచ్చేస్తుంది.
ఘంటసాల పాల ఉత్పత్తిదారుల సహకార సంఘం వారు ఈరోజు జరిగిన ఒంగోలు జాతి ఆవుల అందాల పోటీలకు బహుమతులు అందించి ఉన్నారు.